సత్య సుజాత ఇంటికి వచ్చి అవని అవని అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి సత్య, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. అవని, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి, బయటికి రా అని సత్య చెప్తూ ఉంటాడు. ఏంటి సత్య అంత ముఖ్యమైన విషయం అని చెప్పి అవని, సుజాత, నరసింహ ముగ్గురు కూడా బయటికి వస్తారు. లోపల చెప్పొచ్చు కదా, ఎవరున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. పాప వినకూడదు అందుకే అని సత్య చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు సత్య అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ శ్రీకర్ కూతురు అవునో కాదో తేల్చుకోవడం కోసమే మీ అత్త వేదవతి అక్షయను హాస్పిటల్కు తీసుకెళ్లి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తుంది అని చెప్పి సత్య అవనికి చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే అవని, సుజాత, నరసింహ షాక్లో ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు సత్య నువ్వు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీ అత్త వేదవతి శ్రీకర్ కూతురు అక్షయ అవునా కాదా అని నిరూపించడం కోసం డిఎన్ఏ టెస్ట్ చేపిస్తుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఈ విషయం గురించి ఇప్పుడే ఆ ఇంటికి వెళ్ళి తేల్చుకుంటాను అని అవని వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.